ఎడారిలో సెలయేర్లు -ఫిబ్రవరి 22. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. మా మీటింగుల్లో ఓ నిగ్రో సోదరి ఓసారి విశ్వాసానికి నిర్వచనం చెప్పింది. ఇంతకంటే మంచి నిర్వచనం మేమెప్పుడూ వినలేదు. అవసరంలో దేవుని సహాయాన్ని ఎలా పొందాలి అన్న ప్రశ్నకి ఆవిడ సమాధానం చెప్తూ ఈ నిర్వచనం ఇచ్చింది. ఆ ప్రశ్న అడగగానే ఆవిడ తన వ్రేలుతో అడిగిన వ్యక్తి వైపుకు చూపిస్తూ గట్టిగా అంది, ఆయన దాన్ని చేస్తాడు అని నమ్మాలి, నమ్మితే అది జరిగిపోతుంది అని. మనందరం వేసే తప్పటడుగేమిటంటే, ఒక పనిని జరిగించమని దేవుణ్ణి అడిగాక అది జరిగిపోయిందని నమ్మము. ఆయనకి సహాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. లేకపోతే ఆయనకి సహాయం చేయమని ఇతరులను పురిగొల్పుతూ ఉంటాము. ఆయన దాన్ని ఎలా చేయగలడో అని చూస్తూ ఉంటాము. దేవుడు అవును అన్న మాటకి విశ్వాసం ఆమెన్ అనే మాటను జోడిస్తుంది. తన చేతులు దులిపివేసుకొని దేవునికే అంతా వదిలేస్తుంది. నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, ఆయన యందు నమ్మిక ఉంచుము, పనిచేయువాడు ఆయనే. ఇది విశ్వాస భాష. దేవుడిచ్చిన మాటపై ఆశ పెట్టుకున్నాను, ప్రార్థన ఆలకించాడని ప్రణుతిస్తున్నాను, ఆయనే చూసుకుంటాడు. జీవం ఉన్న విశ్వాసం వాగ్దానం కోసం కృతజ్ఞతలు చెబుతుంది. ఆ వాగ్దానం ఇంకా నెరవేరనప్పటికీ దేవుడు రాసిచ్చిన ప్రమాణ పత్రాలు కరెన్సీ నోట్ల అంత విలువగలవే. వాక్యం నిజమని నమ్ముతుంది మామూలు విశ్వాసం, కానీ ముందడుగు వేయదు. జీవం గల విశ్వాసం నమ్మి దాని ప్రకారం పనిచేయడం ప్రారంభించి నిరూపిస్తుంది. మామూలు విశ్వాసం అంటుంది, అవును నేను నమ్ముతున్నాను, ఆయన మాటలన్నీ సత్యాలే, ఆయన చెయ్యలేనిది ఏమీ లేదు, నెరవేర్చే ఉద్దేశం లేకపోతే ఆయన వాగ్దానం చేయడు, ముందుకు సాగిపో అంటూ నన్ను ఆజ్ఞాపించాడు. కానీ ఎదురుగా అడ్డుగోడ కనిపిస్తుంది. యోర్దాను నది దారి ఇచ్చినప్పుడు కనాను దేశంలోకి ప్రవేశిస్తాను, లేచి నీ పడకెత్తుకొని నడువు అంటున్న ఆయన స్వరం విన్నాను. నీ చచ్చుబడిన చెయ్యి చాపు అని ఆజ్ఞాపించడం విన్నాను. నాకు మరి కాస్త బలం చిక్కాక తప్పకుండా నిలబడతాను. స్వస్థతా శక్తి నాలో ప్రవేశించిన తర్వాత పనికిరాని నా చేతిని తిరిగి ఉపయోగిస్తాను. దేవుడు సమర్థుడే అని నాకు తెలుసు. సమస్తాన్ని జరిగించడానికి ఇష్టపడుతున్నాడని తెలుసు. ఆయన చేసిన ప్రతి వాగ్దానం ఎప్పుడో ఒకప్పుడు నెరవేరుతుందని తెలుసు అని మామూలు విశ్వాసం అంటుంది. జీవం గల విశ్వాసం ఇలా అంటుంది, నేను నమ్ముతున్నాను, వాగ్దానాలను నేను గ్రహిస్తున్నప్పుడే దేవుడు ప్రతి వాగ్దానాన్ని నిజం చేస్తాడని నాకు తెలుసు. నీళ్ళలోకి అడుగు పెడతాను, నాకక్కడ దారి ఏర్పడుతుంది, ముందుకు సాగి దేశాన్ని స్వాధీనపరుచుకుంటాను, నన్నెవ్వరూ ఆపలేరు. ఆయన ఆజ్ఞ ఇవ్వగానే లేచి నిలబడతాను, సంతోషంతో నడిచి వెళ్ళిపోతాను. ఎండిపోయిన నా చెయ్యి నేను చాపగానే బాగవుతుంది. ఆయన ఇచ్చిన మాట తప్పించి ఇక నాకు కావలసిందేముంది? సూచక క్రియల కోసం, అద్భుతాల కోసం చూడను. వ్యతిరేకపు బాధలేవి వినను. దేవుడు సమర్థుడని నాకు తెలుసు. ఆయన వాగ్దానాలన్నీ నిజమేనని ఈ క్షణంలోనే నమ్ముతున్నాను అని. మామూలు విశ్వాసం పగటి వేళ వెలుగు ఉన్నప్పుడు స్తోత్రాలు చెల్లిస్తుంది. జీవం గల విశ్వాసం కారు చీకటిలో కూడా కీర్తిస్తుంది. ఇంతకీ నీది ఏ రకమైన విశ్వాసం?